ఏంటికి వెయాలి ఓటు ఈయనే మెచ్చల్లోనే ఉంటున్నావు కదా పదేళ్ళ నుంచి అవునా రాయందరికి పక్కలనే కదా ఇల్లు ఎప్పుడైనా మన దగ్గరకు వచ్చింది ఇక్కడ దిక్క ఈనే కదా ఫామ్ హౌస్ ఫామ్ హౌస్ కట్టుకున్నాడు కానీ మన దగ్గరకు వచ్చిండా మరి ఎన్నడ్రాంది ఇలా ఓటాడు కానీ ఎట్లు వస్తాడా మన దగ్గర పదేళ్ళు మంత్రిగా ఉన్నాడు ఎప్పుడైనా మన దిక్కు చూసిండా పెన్షన్ ఇచ్చిండా ఇల్లు ఇచ్చిండా ఉద్యోగం ఇచ్చిండా ఉపాధి కల్పించిండా పోనీ ఎట్లున్నామని అడిగిండా మన పెళ్ళికి వచ్చిండా మన సాగుకొచ్చిండా మంచిగా ఉన్నామని మనం ఎప్పుడైనా వల్కరించిందా మరి ఏం ఆడిగా నోడు ఇవ్వాలి సిగ్గు లేకుండా ఓటు ఎట్లా అడుగుతాడే మన దగ్గర ఎట్లా అడుగుతాడు చెప్పూరి కాబట్టి మిత్రులారా ఆయన అనుకున్నట్టున్నాడు పాలమూరు నుంచి వచ్చిన రేవంత్ రెడ్డిని గెలవనివ్వలేదా ఆయనని గెలిపించారు కదా ఇవాళ నన్ను కూడా గెలిపిస్తారేమని ఆ ఇళ్ళ నేను ప్రతిపక్షాల నుండి ప్రజలతో గొట్లాన్ని కాబట్టి గెలిపించరు పదేళ్ళు నువ్వు కేసీఆర్తో అధికారంలోనే ఉంటాయి రెండేళ్ళ నుంచి మోడీతో అధికారంలోనే ఉంటుంది బీజేపీ నుంచి నిధులు తెస్తా అని చెప్పిండే ఆ ఇలా హుజురాబాద్ వేళ నిధులే తెచ్చుంటే హుజూరాబాద్లో ఎందుకు ఓడగొడుతుండ్రు ఈటల రాయేందర్ గారు నిన్ను ఇవాళ హుజూరాబాద్లో ఓడగొడితే వీడికి వచ్చి గెలుస్తాను నువ్వు ఎట్లా అనుకుంటున్నావు